మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2026 ఫిబ్రవరి మాసం సింహరాశి వాళ్ళకి విశేషంగా ఈ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది, వీళ్ళు ప్రత్యేకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
సింహరాశి వారికి ప్రజెంట్ ఉన్న కండిషన్లో ఈ పర్టికులర్గా ఫిబ్రవరి మాసంలో 18th వరకు 6వ స్థానంలో 4 గ్రహాలు ఉంటాయి. 18th తర్వాత 7వ స్థానంలోకి వెళ్తాయి గ్రహాలు. లగ్నంలో కేతువు, లాభంలో గురువు, అష్టమ శని నడుస్తుంది. సప్తమంలో ఎట్లాగో రాహుతో పాటు 5 గ్రహాలు. అండ్ ఈ ప్లాంటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇవ్వనున్నాయి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఎవరిని వీళ్ళు అంటే ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి ఈ రాశి వారికి లగ్నంలో కేతు ఉన్నాడు. సర్వసాధారణంగా ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే సింహం అనగానే వీళ్ళకి ఏదో పొగరు, కోపం, ఈగో అనుకుంటారు. కాదు, ఆత్మాభిమానం ఎక్కువ అంటారు సింహం వారికి. సింహానికి పొగరే ఉండదండి. మీరు సింహం నడకలో పొగరేం కనపడదు, ఆత్మాభిమానం కనిపిస్తుంది, కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది, అది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. భయపడరు దేనికి అంత ఈజీగా. ఎవరో సింహలగ్నం వాళ్ళు సింహరాశి వాళ్ళు భయపడ్డారంటే వాళ్ళ చంద్రుడు లగ్నం పూర్తిగా పాడైతే తప్పితే కోటి మందిలో 999,999 మంది, 9,999 మంది ధైర్యంగానే ఉంటారు. అయితే వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కేతువు ఎప్పుడైతే సంచరిస్తున్నాడో రాశిలో, ఈ కేతువు యొక్క సంచారం ఏదైతే ఉందో ఇది ఇచ్చే రిజల్ట్ ఏంటంటే చిత్ర విచిత్ర గ్రహం కదా. కేతువు సింహరాశిలో ఉండడం ఒక రకంగా ఫ్రెండ్లీ సైన్ అది. దీనివల్ల ఆధ్యాత్మికత అండ్ అట్లాగే కొన్ని కొన్ని విషయాల్లో విరక్తి, వైరాగ్యము, మంచి హై లెవెల్ నాలెడ్జ్ కూడా ఇస్తాడు ఇక్కడ. ఓకే, కాకపోతే 6లో గ్రహాలు ఉన్నాయి కాబట్టి కొంచెం అప్పు చేయాల్సి రావడం, రుణాలు లభించడం. అప్పు చేయాలంటే కూడా అంత ఈజీ కదండి, అప్పు ఇచ్చేవాడు ఉండాలి ఫస్ట్. లోన్ రావట్లేదని కొంతమంది బాధపడుతుంటారు చూడండి, లోన్ రావట్లేదు లోన్ రావట్లేదు అంటాడు. ఇంకోటికి అబ్బా లోన్ తీరట్లేదని బాధపడుతుంటారు. ఇక్కడ లోన్ వస్తుంది, ఇక్కడ చెప్పాలంటే చేయాల్సి వస్తుంది, చేస్తారు కూడా చెప్పాలంటే. అలాగే ధన సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలత ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది, లోన్స్ వస్తాయి, జాబ్స్ వస్తాయి, కొత్త పరిచయాలు ఏర్పడతాయి వీళ్ళకి చెప్పాలంటే. కొత్త కొత్త పరిచయాల వల్ల కొంత అంటే ఏమైనా కొత్తగా ప్రారంభించడానికి కూడా అనుకూలత ఉంటుంది చెప్పాలంటే వీరికి. కాకపోతే ఇవి ప్రారంభించి వెంటనే ఎగ్జిక్యూట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది.
సో February 18 తర్వాత ఏమైనా ఎగ్జిక్యూట్ అవుతాయి, ఎందుకంటే సప్తమంలో రాహు ఉన్నాడు. సో రకరకాల ప్లానెట్స్ అక్కడికి వస్తున్నాయి. వచ్చినప్పుడు ఏంటంటే ఎటువంటి విషయాలంటే ఏదైనా పెళ్ళి అనుకోండి, ఒక బిజినెస్ అనుకోండి, ఇట్లాంటివన్నీ ఆఫ్టర్ 18th అంటే 18th ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జిక్యూట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అండ్ అట్లాగే వీళ్ళకి ఇప్పుడుండే కండిషన్లో సంతానానికైతే అనుకూలత ఉంటుంది. సంతానము, ప్రేమ వ్యవహారాలు, ప్రేమించి వివాహం చేసుకుందామని చేసే ప్లానింగు వీటికి బాగుంది చెప్పాలంటే ఇప్పుడుండే ప్లానటరీ పొజిషన్. ఎందుకంటే లాభంలో గురువు ఉన్నాడు, ఆ గురువు పంచమాన్ని సప్తమాన్ని రెండింటిని వీక్షిస్తున్నాడు లాభస్థానంలో ఉండి. సో ఇస్తాడు. కాకపోతే ఏమవుద్దంటే ఇప్పుడు వీళ్ళు ప్రపోజ్ చేశారు, అవతల ఓకే అన్నారు, కానీ అది మళ్ళీ రావడానికి టైం పడుతుంటుంది. ఎందుకంటే 6లో ఉన్నాయి కదా, ఫస్ట్ 3 వీక్స్ కూడా 6th హౌస్లో ఉంటాయి ప్లానెట్స్ అన్నీ. ఫస్ట్ 18 డేస్ వరకు ఉండి దాని తర్వాత 18th day తర్వాత 19th of the February నుంచి మనకు సప్తమంలోకి వెళ్తున్నాయి. ఎప్పుడైతే సప్తమంలోకి గ్రహాలన్నీ వెళ్తున్నాయో అప్పటి నుంచి వీళ్ళకి ఈ బిజినెస్ అనుకోండి, పార్ట్నర్స్ అనుకోండి, వివాహం అనుకోండి, విదేశాల్లో ఉండేటువంటి వ్యక్తులతో కొంత పరిచయాలు ఏర్పడ్డము, అక్కడ వాళ్ళతో, ఎందుకంటే అష్టమ శని కదా. అష్టమ శని అంటే ఏంటంటే మనకి ఆల్ ఆఫ్ సడన్గా ఎప్పుడే మార్పు జరుగుతుందో తెలియదు అన్నట్టుగా ఉంటుంటుంది. సడన్గా కోర్స్ చేసేస్తారు, సడన్గా ఎక్కడికి వెళ్తారు, సడన్గా ఒక లాభం కలుగుతుంది. ఇట్లా సడన్గా కొన్ని పనులు చేయడం వల్ల కూడా కొంత నిందలు అనుభవిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళకి ప్రభావితం చేస్తూ ఉంటాయి. అది మెయిన్గా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సప్తమంలో ఉండే గ్రహాలు ప్లేస్ ఆఫ్ చేంజ్ కూడా ఇస్తుంది ఆఫ్టర్ 18th తర్వాత. అంటే ఉన్న ప్రదేశం నుంచి అది ఊరు వెళ్ళడం అనుకోండి, ఇల్లు మారడం అనుకోండి, ఉన్నిల్లు అమ్మేసి ఇంకో దగ్గర కొత్త ఇల్లు కొనుక్కొని వెళ్ళడం అనుకోండి, ఉద్యోగం మార్పు వల్ల ప్రదేశం మారాల్సిన పరిస్థితి రావడం అనుకోండి, ఇంకా నేను ఇక్కడే స్థిరంగా ఉంటాను అనుకునే వ్యక్తి కూడా మారాల్సిన పరిస్థితి. ఆయన మారకపోయినా నేను చాలా కేసెస్లో ఏం చూశానంటే, ఇప్పుడు మీకు కొన్ని కొన్ని ప్రదేశాలు మారిపోతారు అని అన్నప్పుడు ఆయన ఉన్న ప్రదేశం వదిలిపెట్టి మిగతా ఆయనకుండే వేరే పాయింట్స్ అన్నీ కూడా తీసేయడం నేను చూశాను. అంటే ఒకసారి ఏమైందంటే ఒక జాతకుడికి మీకు ఇప్పుడు కొన్ని ఏదైనా అసర్ట్స్ ఏదైనా తీసేయడం మార్పులు ఉన్నాయండి అన్న, అంటే నేనున్నది తీసేస్తానా అన్నాడు. చెప్పలేమండి, అది మీరున్నది తీయచ్చు, వేరేవైనా తీసేయచ్చు సంథింగ్ అని అనుకున్నప్పుడు విచిత్రంగా ఏంటంటే ఆయన ఉన్న ప్లేస్ కదలడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఎంత కదలకూడదని మీ భీష్మించు కూర్చున్నాడో అదే రకంగా వేరే వేరేవన్నీ ఆయన తీసేయాల్సి వచ్చింది. అంటే ఏంటంటే ఏదో ఒక మూమెంట్ ఇవ్వాలి. ఇక్కడ మీరు మూమెంట్ ఇవ్వలేదు అనుకోండి, అది ఉదాహరణకి ఒక పైపు వెళ్తుందండి ఇట్లా, ఇప్పుడు కింద మీరు ఇంకో దగ్గర ఎక్కడ ఓపెన్ చేసాను కూడా అట్టే వెళ్ళిపోద్ది, ఇటు రాకుండా. అదేంటంటే దాని ఫోర్స్ ఎక్కడ ఓపెన్ చేస్తే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లాగే మన ప్లానెట్స్ ఏదైనా ఒక రిజల్ట్ ఇచ్చేటప్పుడు దాని కర్మ ఎలా ఉంటుందంటే, మీరు ఒక దగ్గర పట్టుకున్నారంటే అది ఇంకో దగ్గర నుంచి వెళ్ళిపోద్ది. అట్లా ఏంటంటే ఆయన దాన్ని బ్లాక్ చేసి పట్టుకోవడం వల్ల వేరే ప్రాపర్టీస్ అన్నీ తీసేశాడు. అదేంటే నువ్వు తీయకూడదు అనుకున్నావు కదంటే, అదే సార్ నాకు అర్థం కాలేదు, దీన్ని పోకూడదని దీన్ని పట్టుకున్నా వేరే వాడిని తీసేయాల్సి వచ్చింది. యాక్చువల్గా ఇది తీసేయాలి కానీ ఇది నాకు ఎట్లా పోతుందో చూస్తా అన్నది వేరే తీయాల్సి వచ్చింది అన్నాడు. అట్లా ఏంటంటే మనం ఒక్కొక్కసారి కొన్ని మార్పులు చెందాలనుకున్నప్పుడు ఇంకోటి ఏమైందంటే, ఎప్పుడు కూడా ఒక వ్యక్తి మారుతాడు అన్నప్పుడు ఒక్కొక్కసారి దానికి ధీటుగా ఇంకొన్ని జరుగుతాయి. ఎట్లా అంటే ఊర్లు వెళ్ళడం మాటి మాటికి, లేదంటే ఆ ఇంట్లో తక్కువగా ఉండడం బయట ఎక్కువగా ఉండడం. నేను చాలా కేసెస్ చూశాను. మీరు ఇప్పుడు ఇంట్లో ఉండేది లేదంటే మార్పులు సంథింగ్ తక్కువగా ఉంటారు అన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే వేరే ఊరు వెళ్ళి ఊర్లో కొంతకాలం ఉండడం, ఇక్కడ కొంతకాలం ఉండడం, లేకపోతే ఏదో ఫ్రెండ్ ఇంట్లో ఎక్కువ సేపు గడపడం, ఎప్పుడో నైట్కి ఇంటికి వచ్చి మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోతుంటాడు ఫ్రెండ్ దగ్గరికి, లేకపోతే ఏ పని లేకపోయినా సరే అట్లా ఇంట్లో ఉండకుండా తిరగడం. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే మారకులు అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఈ మారకులు యాక్టివ్ అయినప్పుడు మనిషి ఒక దగ్గర ఉండడు. చేంజ్ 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 అయితేనే మంచిది కూడా. ఎందుకంటే ఇక్కడ సింహం వారికి లగ్నంలో కేతు ఉన్నాడు కదా, కేతు ఉన్నప్పుడు ఒకటి పుణ్యక్షేత్ర దర్శనం, లేదా ఏదైనా ఒక మంత్రం తీసుకొని వాళ్ళు చాంటింగ్ చేయడం. అందులో పర్టికులర్గా లగ్నంలో కేతు ఉన్నందుకు ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతి యొక్క మంత్రాన్ని స్మరించడం, ఇది చాలా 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 ఇంపార్టెంట్ వీళ్ళకి.
ఇక ఈ నెల గురుగారు విశేషంగా వీళ్ళకి కలిసి రావాలంటే ఎటువంటి ప్రత్యేక పరిహారాలు దైవారాధనలో ఉంటే విశేషంగా కలిసి వస్తుందంట?
వీళ్ళక దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించాలండి. ఎంత దత్తాత్రేయుడిని ఆరాధిస్తుంటే అంత మంచిది. ఇంకోటి నేను ఇందా చెప్పాను కదా, ఉదయం పొద్దున్న నిద్ర లేచిన వెంటనే గణపతి స్తోత్రం చదువుకోవడం, ఓం మహాగణాధిపతయే నమః అనుకోవడం. దీనివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ క్లారిటీ పెరుగుతుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే లగ్నం ముందే అష్టమ శని, లగ్నంలో కేతువు, అన్ని పనులు ఆగిపోతున్నాయి, అంతా నింద, దీంతో పాటు విరక్తి, ఇవి తట్టుకోలేకపోతుంటారు. ఎప్పుడైతే గణపతితో నిద్రలేస్తారో, ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం పూజ చేసేటప్పుడు కూడా ముందు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అని పూజ స్టార్ట్ చేయగానే గణపతి తన పరివారంతో అక్కడ కూర్చుంటారండి. మన మాంసనేత్రానికి కనబడదు కానీ ఖచ్చితంగా వస్తారు. అక్కడికి వచ్చి మనకి ఏదైతే వచ్చే ఆటంకం ఏర్పరచాలో ఆ ఎనర్జీని ఈ గణపతి యొక్క గణాలు ఏదైతే టీం ఉందో దాన్ని కంట్రోల్ చేస్తుంటాయి. మనకు తెలీదు, అక్కడికి వచ్చేవాడు ఏదో అడుగుదాం అనుకున్నవాడు ఎందుకు ఆగిపోతుంటాడంటే ఆ ఎనర్జీ వాళ్ళని ఆపుతుంటుంది.
అది మన మాంసనేత్రానికి తెలియక ఏదో ఊరికేదో చదువుతున్నాం అనుకుంటాం, కానీ యాజ్ it ఈజ్గా ఖచ్చితంగా జరిగేది అది. సో ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇచ్చేస్తూ కొంచెం నువ్వులు దానంగా ఇస్తూ ఉంటే మంచిది. అష్టమ శని కదా ఎంతైనా కూడా. అట్లా.
ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసం ఏ విధంగా ఉంటుందో చాలా మంచిగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.